హాయ్ ఫ్రెండ్స్, ఈ క్యామ్ వచ్చేసి EZVIZ smart home camera H8C 4G model number వచ్చేసి H8C 4G సిమ్తో పనిచేస్తుంది. దీని రెజల్యూషన్ వచ్చేసి 2K రెజల్యూషన్లో అయితే, అంటే 3MP resolution అయితే రికార్డ్ చేస్తుంది. స్మార్ట్ ట్రాకింగ్ ఉంటుంది. యాక్టివ్ డిఫెన్స్ అంటే ఎవరైనా వస్తే సైరన్ కూడా మోగుతుంది అనమాట. 4G నెట్వర్క్తో పనిచేస్తుంది, వైఫైతో అయితే పనిచేయదు. ల్యాన్లో అయితే మనం ల్యాన్లో కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి runs on 4G network, no worries about WiFi dead zones, అంటే వైఫై లేని దగ్గర ఈ camera పనిచేస్తుందండి. Supports all 4G cellular SIM card for strong and steady network connection. AI powered human and vehicle shape detection ఉంటుంది. అంటే మనుషులు, వెహికల్స్ని, వాహనాలని కూడా ఇది డిటెక్ట్ చేస్తుంది, ట్రాకింగ్ కూడా చేస్తుంది. స్మార్ట్ ట్రాకింగ్ ఉంది కాబట్టి ఆ పర్సన్స్ ఎటు వెళ్తారో అటైతే రొటేట్ అయ్యి ట్రాకింగ్ చేసుకుంటుంది. ఇటు సైడ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి దీని మోడల్ నెంబర్ వచ్చేసి CSH8C 3MP 4G అని ఉంది. 3 మెగాపిక్సెల్ camera ఇది. బాక్స్ మీద ప్రైస్ వచ్చేసి మనకి 7700 వరకు ఉంది. డిసెంబర్ 23లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. అంటే మనకి మార్కెట్లో వచ్చి ఆల్మోస్ట్ 40 నుంచి 45% తక్కువగా దొరుకుతుంది ఎంఆర్పి మీద కన్నా. క్యామ్ వచ్చేసి 350 degrees pan, 80 degrees tilt rotate అవుతుంది. మనం మొబైల్ నుంచి తిప్పుకొని చూసుకోవచ్చు. 350 డిగ్రీస్ అంటే మనకి almost back side complete 360 view అయితే రొటేట్ చేసుకుని చూసుకోవచ్చు. టిల్ట్ కూడా కంప్లీట్గా 80% డౌన్ కూడా టిల్ట్ అవుతుంది. ఇక్కడ వచ్చి మనకి 2K resolution, AI powered human vehicle detection, night కూడా కలర్లో పెట్టుకోవచ్చు, కలర్ విజన్ ఉంటుంది. 2-way talk ఉంటుంది, రెండు వైపులా మనం మాట్లాడుకోవచ్చు అవతల పర్సన్తో. ఐఆర్ నైట్ విజన్ వచ్చేసి మనకి 30 మీటర్స్ వరకు పడుతుందని బాగా ఇక్కడ రాశారు. వాటర్ ప్రూఫ్ డిజైన్ ఇది, అంటే వర్షంలో తడిచినా ఏం కాదనమాట. H.265 video compression ఉంటుంది కాబట్టి మనకి వీడియో రికార్డింగ్ కూడా ఎక్కువ రోజులు వచ్చే అవకాశం ఉంటుంది. రన్స్ ఆన్ 4G network అని ఉంది. Up to 512 GB memory card వరకు అయితే మనం వేసుకోవచ్చు. బాక్స్ ఓపెన్ చేస్తే మనకి క్యామ్ వచ్చేవాటికి చూడండి ఎట్లా ఉందో. బాక్స్ ఓపెన్ చేస్తే మనకి పైన ఒక యూజర్ మాన్యువల్ ఇచ్చారు. లోపల వచ్చి క్యామ్ ఈ డైరెక్షన్లో పెట్టుంది. క్యామ్ అయితే చూడటానికి డిజైన్ మాత్రం చాలా బాగుంది, వెరైటీగా చాలా నీట్గా ఉంది. వాల్ ఫిక్సింగ్, పోల్ ఫిక్సింగ్ అయితే మనం చేసుకోవచ్చు. సీలింగ్ కూడా ఫిక్స్ చేసుకోవచ్చు.
దీనికి వచ్చేసి మనకి ఒక ల్యాన్ కేబుల్, ఒక power cable, power input, LAN input రెండు ఉన్నాయి. మనం ఇన్ కేసు కన్స్ట్రక్షన్ సైట్లో కనుక ఫిక్స్ చేసుకుని ఉంటే టెంపరీగా సిమ్ వేసుకుని తర్వాత ల్యాన్ కేబుల్ ఉంది కాబట్టి డివిఆర్కి కానీ ఎన్వీఆర్కి కానీ కనెక్ట్ చేసేసుకోవచ్చు. కింద వచ్చేవాటికి రెండు స్క్రూలు ఉన్నాయి. ఈ స్క్రూస్ ఓపెన్ చేస్తే మనం memory card, SIM card insert చేసుకోవచ్చు. రీసెట్ బటన్ కూడా ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేవాటికి పెద్ద స్పీకర్కి అయితే అవుట్పుట్ వినపడటానికి స్పీకర్ అయితే ఉంది. చాలా మంచి స్పీకర్ ఇచ్చారు. సౌండ్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి లెన్స్కున్న స్టిక్కర్ తీసేస్తే మనకి రెండు IR lights ఉన్నాయి, రెండు వైట్ లైట్స్ ఉన్నాయి, చిన్న ఇండికేటర్ లైట్ కూడా ఉంది, మైక్ కూడా ఉంది. మనం మాట్లాడేది వినపడటానికి మైక్ కూడా ఉంది. పైనుంచి దీన్ని ఈ ప్లాస్టిక్ దాన్ని మనం ఓపెన్ చేస్తే క్యామ్ ఫిక్స్ చేసిన తర్వాత మనకి ఫ్రంట్కి లాగి క్యామ్ని అయితే మనం రిమూవ్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ది అయితే వాళ్ళకి కానీ పొలు కానీ ఫిక్స్ చేసి తర్వాత క్యామ్ని దీన్ని డైరెక్ట్గా ఇన్సర్ట్ చేసుకోవచ్చు. లోపల వచ్చి మనకి క్యామ్ పైన QR code scan చేయడానికి QR code ఉంది. QR కోడ్ని స్కాన్ చేసి మనం మొబైల్ యాప్కి అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ రకంగా అయితే మళ్ళీ క్యాప్ని అయితే క్లోజ్ చేసేసేయచ్చు. ఈ ల్యాన్ కేబుల్ని వాటర్ ప్రూఫ్ చేయడానికి ప్లాస్టిక్ అయితే ఇచ్చారు. లోపల వచ్చి మనకి స్క్రూస్ ఉన్నాయి, 4 స్క్రూస్ అయితే ఇచ్చారు. ఇంకా ఇది కూడా తీసేస్తే లోపల మనకి పవర్ అడాప్టర్ అయితే ఉంది. ఇది 12 volts power adapter, 12 volts 1 amp 1.5 amp కానీ ఉండొచ్చు. ఎంత ఉందో చూద్దాం. 12 volts 1.5 amp అయితే ఉంది. నెక్స్ట్ వచ్చి బాక్స్లో అయితే ఇంకా వేరే కంటెంట్ ఏం లేదు. ఈ స్క్రూస్ ఓపెన్ చేసి మనం ఒక మెమరీ కార్డు, సిమ్ కార్డు అయితే ఇన్సర్ట్ చేసేద్దాం. ఈ రెండు స్క్రూస్ అయితే స్టార్ స్క్రూ డ్రైవరు చిన్నదైతే వాడి మనం రిమూవ్ చేయాల్సి వస్తుంది. నార్మల్ టెస్టర్లు ఏ అయితే పనిచేయవు. ఈ రెండు స్క్రూస్ అయితే ఓపెన్ చేసేస్తున్నా.
ఓపెన్ చేసిన తర్వాత బ్రాండెడ్ కాబట్టి స్క్రూస్ గవాలన జారిపోయి కింద పడిపోకుండా దానిలోనే ఫిక్స్ అయ్యి కింద పడకుండా ఇచ్చారు. సెటప్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ వచ్చి మనం సిమ్ కార్డ్ ఇన్సర్ట్ చేయాలి, ఇక్కడ వచ్చి మెమరీ కార్డ్ అయితే ఇన్సర్ట్ చేయాలి. ఈ మధ్యలో అయితే రీసెట్ బటన్ ఉంది. రీసెట్ బటన్ ప్రెస్ చేయడానికి మాత్రం ఈ స్క్రూస్ అయితే ఓపెన్ చేయవసరంలా. నేను వచ్చి BSNL SIM card అయితే ఇన్సర్ట్ చేస్తున్నా. ఎనీ 4G SIM 5G SIM అయినా పనిచేస్తుంది. 4G signal 4G data అయితేనే వర్క్ అవుతుంది దీంట్లో, 5G అయితే కాదు. సిమ్ అయితే మనం 4G అయినా 4G 5G ఏదైనా వేసుకోవచ్చు. ఏ నెట్వర్క్ అయినా డేటా రీఛార్జ్ ఉంటే BSNL అయితే మనకు కొంచెం తక్కువ ప్రైజ్లో ఉంటాయి, కానీ సిగ్నల్ బాగున్న ఏరియాలోనే BSNL SIM వేసుకోవాలి. ఏ సిగ్నల్ బాగుంటే ఆ సిమ్ ఆ ఏరియాలో చూసుకుని మనం ఆ సిమ్ అయితే వేసుకోవాల్సి వస్తుంది. సిమ్ కార్డ్ని ఒకసారి ప్రెస్ చేసి లోపలికి వెళ్ళిపోతుంది, మళ్ళీ ప్రెస్ చేస్తే బయటికి ఎజెక్ట్ అవుతుంది. ఇది వచ్చి 128 GB memory card, ఇది కూడా వేస్తున్నా. ఒక డైరెక్షన్లోనే మనం డైరెక్షన్ ఎటు ఉందో ఆ చిన్న డయాగ్రామ్ ఉంటుంది, దాన్ని చూసి మనం అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. మళ్ళీ ప్రెస్ చేస్తే, లాంగ్ ప్రెస్ చేస్తే బయటకు అయితే వచ్చేస్తుంది సిమ్, మెమరీ కార్డ్ అయినా సిమ్ కార్డ్ అయినా బయటకు వచ్చింది. మళ్ళీ ప్రెస్ చేస్తే లోపలికి అయితే ఇన్సర్ట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చి మనం దీన్ని కాన్ఫిగరేషన్ అయితే చూద్దాం. ఈ స్క్రూస్ అయితే క్లోజ్ చేసేస్తున్నా. క్లోజ్ చేసి పవర్ సప్లై అవ్వగానే మనకి వాళ్ళు ఇచ్చిన పవర్ అడాప్టర్తో పవర్ అయితే ఇచ్చేసాను. పవర్ అవ్వగానే మనకి క్యామ్లో ఏమేమి లైట్స్, ఇండికేటర్స్, రెండు IR indicators, red indicator కూడా వెలిగింది. రెడ్ ఎప్పుడైతే మనకి సిగ్నల్ కనెక్ట్ అవుతుందో మొబైల్ సిగ్నల్ బ్లూలో అయితే మారుతుంది. బ్లూలోకి మారిన తర్వాత మనం యాప్లోకి కాన్ఫిగర్ చేసుకోవచ్చు. రెడ్ లైట్ అయితే బ్లింక్ అవుతుంది, అది బ్లూ అయ్యే వరకు వెయిట్ చేయాలి మనం.
ఇండికేటర్ అయితే బ్లూ కలర్లో ర్యాపిడ్గా బ్లింక్ అవుతుంది. అప్పుడు మనం మొబైల్లో కాన్ఫిగర్ చేసుకుంటే, నెట్వర్క్ కనెక్ట్ అయిన తర్వాత కాన్ఫిగర్ చేసుకుంటే బ్లూ లైట్ స్టేబుల్ అవుతుంది. ఫోన్లో వచ్చేసి మనం యాప్లోకి వచ్చి పైన ప్లస్ బటన్ క్లిక్ చేసి డివైజ్ యాడ్ కొట్టేసి కెమెరాస్లోకి వెళ్ళి ఇక్కడ QR code scanner ఉంటుంది. ఆ స్కానర్ని అయితే ప్రెస్ చేసి ఈ క్యామ్ పైన ఉన్న క్యూఆర్ని అయితే మనం స్కాన్ చేయాలి. స్కాన్ చేసిన తర్వాత మనకి యాప్లోకి అయితే క్యామ్ యాడ్ అయిపోతుంది. క్యామ్ అయితే యాడ్ అయిపోయింది. ఇక్కడ డివైస్ is powered on అని మనం ప్రెస్ చేసి నెక్స్ట్ నొక్కాలి. నెక్స్ట్ నొక్కిన తర్వాత మనకి మనకి క్యామ్ అయితే యాడ్ అయిపోయింది. వ్యూ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది, ఎక్సలెంట్గా అయితే వ్యూ అయితే కనబడుతుంది మనకి. ఈ సెట్టింగ్స్ అన్ని, టైం జోను, డేటు అన్నీ సెట్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుని నెక్స్ట్ ప్రెస్ చేయాలి. నెక్స్ట్ ప్రెస్ చేసిన తర్వాత ఎన్క్రిప్షన్ పాస్వర్డ్ చేంజ్ చేసుకోమంటావా అని అడుగుతుంది. చేంజ్ చేస్తే చేంజ్ చేసుకోండి, ఏది పెట్టుకుంటారో అది గుర్తు పెట్టుకోవాలి. ఇక్కడ యాడ్ అయిపోయింది క్యాము. క్యామ్ని అయితే మనం మెమరీ కార్డు కూడా ఉంది, ఇనిషియలైజ్ అని అడుగుతుంది. ఇనిషియలైజ్ చేసుకోవచ్చు. ఇనిషియలైజ్ చేస్తే ఇది ఫార్మేట్ అయ్యి కొంచెం టైం తీసుకుని ఇనిషియేట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి క్యాము రొటేట్ చేసి చూద్దాం. ఇది కంప్లీట్గా చూడండి, లాస్ట్లో మనం అవుట్డోర్లో కూడా బిగించింది వ్యూ ఎట్లా ఉందో మీకు అర్థమవుతుంది. అవుట్డోర్లో ఫిక్స్ చేసిన తర్వాత సెట్టింగ్స్ అయితే ఇందులో చాలా ఉన్నాయి. హ్యూమన్ షేప్ డిటెక్షన్ అప్లై చేస్తే ఆన్ అవుతుంది. వెహికల్ డిటెక్షన్ కూడా ఆన్ చేసుకోవచ్చు. ఇమేజ్ అక్కడ ఉన్న లొకేషన్ చేంజ్ అయితే ఇమేజ్ చేంజ్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోవచ్చు. ఇంటెలిజెంట్ డిటెక్షన్లో ఈ ఆప్షన్స్ అయితే ఉంటాయి, ఇవి అయితే మనం వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి మెసేజ్ నోటిఫికేషన్, డివైస్ నుంచి నోటిఫికేషన్ మెసేజ్లు ఆన్ చేసుకుంటే మనకి లొకేషన్లో ఏదైనా ఆఫ్లైన్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకుంటే camera ఎప్పుడైనా ఆఫ్లైన్లోకి వెళ్తే మనకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఆడియో సెట్టింగ్స్లో మనం వాల్యూమ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ ఇమేజ్ సెట్టింగ్స్లో నైట్ ఫుల్ కలర్ కావాలంటే కలర్ నైట్ విజన్ ఆన్ చేసుకోవచ్చు. Black and white night vision on చేసుకోవచ్చు. స్మార్ట్ నైట్ విజన్ అంటే ఎవరైనా మోషన్ డిటెక్షన్ ఉన్నప్పుడే ఆ లైట్ ఆన్ అవ్వాలి అంటే అలా కూడా పెట్టుకోవచ్చు. OSD settings కూడా ఉన్నాయి. లోగో వాటర్ మార్క్ కూడా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. అంటే పైన ezviz అని లోగో కనిపిస్తుంది కదా, ఆ సెట్టింగ్ అయితే చేసుకోవచ్చు.
Camera status light, blue light ఉంది కదా, అది ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా PTZ. Next వచ్చి మొబైల్లో నుంచి క్యామ్ని అటు ఇటు ఎలా రొటేట్ చేసుకోవాలి అనేది, రొటేట్ చేస్తుంటే ఇది రొటేట్ అవుతుంది చూడండి. అప్ డౌను టిల్ట్ అయితే రొటేట్, ప్యాను టిల్ట్ రొటేట్ చేసుకోవచ్చు మనం. ఇది అవుట్డోర్ లొకేషన్లో ఒక సైట్లో అయితే ఫిక్స్ చేసాము. ఇది కన్స్ట్రక్షన్ సైటు. ఈ కార్నర్లో ఒక చిన్న పోల్కి అయితే బిగిద్దామని వచ్చాము. ఈ పోల్కి అయితే బిగిస్తే తర్వాత ఫిక్స్ చేసిన తర్వాత మనకి వ్యూ ఎట్లా ఉందో చూద్దరు. ఫిక్స్ చేసేవాటికి నైట్ అయిపోయింది. లైట్స్ అయితే నైట్ కలర్ విజన్ కోసం లైట్స్ అయితే చాలా బ్రైట్గా అయితే వెలుగుతున్నాయి. ఇది వచ్చి క్యామ్లో నుంచి తీసిన వ్యూ. ఇది పగల ఎలా ఉందో చూడండి, ఎంత క్లారిటీగా అయితే ఉందో. చాలా ఎక్సలెంట్గా అయితే వ్యూ మాత్రం చాలా అదిరిపోయింది అసలు. నార్మల్ మనం మొబైల్లో ఫోటో తీస్తే ఎట్లా ఉంటుందో అంత క్లారిటీ అయితే ఉంది. మనకి కంప్లీట్ బ్యాక్ సైడ్ వ్యూ కూడా చాలా ఎక్సలెంట్గా కనపడుతుంది. Cam 360 degrees back side కూడా తిరుగుతుంది. మిగతా క్యామ్స్లో ఎంత complete back side view అయితే ఎంత వ్యూ అయితే లేదు. అలాగే రైట్ సైడ్ కూడా తిప్పుతున్నాను, రైట్ సైడ్ కూడా చూద్దాం. బ్యాక్ సైడ్ ఒక చిన్న హౌస్ ఉంది. నైట్ వ్యూ అయితే చూడండి ఎట్లా ఉందో. నైట్ కూడా కంప్లీట్ కలర్లో అయితే కనిపిస్తుంది. ఎవరు వచ్చింది, ఏ కలర్ డ్రెస్లో ఉన్నారనేది ఈజీగా అయితే ఐడెంటిఫై చేయొచ్చు. బ్యాక్ సైడ్ హౌస్ అయితే అసలు నైట్ టైము ఎంత క్లారిటీగా కనబడుతుందో చూడండి క్యామ్లో. అదే ఇంటికి ఫిక్స్ చేసుకుంటే ఎట్లాంటి క్యామ్ అవుట్స్కట్స్లో కానీ నెట్వర్క్ లేని చోట చాలా ఎక్సలెంట్. కంప్లీట్ టిల్ట్ అయితే కింద మన పోలు స్టార్టింగ్ కూడా ఎక్కడైతే పెట్టామో ఆ పోలు మొదలు కూడా కనబడుతుంది. అదే night black and white view కూడా చూడండి ఎట్లా ఉందో.
మీకు ఈ క్యామ్ కనుక కావాలంటే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంది. త్రూ ఏపీలో వరకు అయితే త్రూ కొరియర్ ద్వారా అయితే పంపిస్తాను. ఆర్టీసీ కార్గో కానీ కాంటాక్ట్ చేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఉంది. వీడియో చూసినందుకు thank you very much. Subscribe చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.